ఒక చిన్న ప్రేమ కథ. రిత్విక్ ఒక చిన్న ఉద్యోగి. అతను వాసంతితో ప్రేమలో పడతాడు. ఇద్దరు చాలా గాఢంగా ప్రేమించుకుంటారు. రిత్విక్ తనకున్నంతలో చాలా బహుమతులు కూడా ఇస్తూ ఉంటాడు. ఒకరోజు రిత్విక్తో వాసంతి, రేపటి నుండి నన్ను చూడడం వీలవదు, నేను అమెరికాకు వెళ్తున్నాను, బాయ్ అని ఫోన్ చేసి చెప్పి స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. అప్పటి నుండి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ పనిచేయదు. రిత్విక్ చాలా రోజులు బాధపడి తను కేవలం చిన్న ఉద్యోగిని కాబట్టి వాసంతి తనను వదిలేసిందని భావించి చాలా కష్టపడి కొన్ని సంవత్సరాలలో తనదైన వ్యాపారాన్ని ప్రారంభించి మంచి స్థితికి ఎదుగుతాడు. ఇప్పుడు తనకు ఇల్లు, కారు, మంచి బ్యాంకు బ్యాలెన్స్ వస్తుంది. ఈ సమయంలో తన ప్రేమను మరొకసారి చెప్దామని రిత్విక్ తన సొంత ఊరికి ప్రయాణం అవుతాడు. ఊరికి తన సొంత కారులోనే వస్తాడు. ఊరి ప్రారంభంలో ఒక జంట అతనికి తారసపడుతుంది. చాలా దూరం నుండే రిత్విక్ గుర్తుపడతారు వారిని. వారు వాసంతి అమ్మానాన్నలని. వారు వర్షంలో వెళ్తూ గొడుగు కింద చాలా బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడికి దగ్గరలో శ్మశానం తప్ప ఏమీ లేదు. అందుకే వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమైంది అనే ఆసక్తితో చూస్తూ ఉన్నాడు రిత్విక్. వారు శ్మశానంలోని ఒక సమాధి దగ్గర ఆగిపోయి రోదించడం గమనిస్తాడు. చూస్తే అక్కడ తన వాసంతి చిరునవ్వులు చిందిస్తున్న ఫోటో, ముందు రెండు దీపాలు కనబడతాయి. అంటే తన వాసంతి చనిపోయిందా? ఒక్కసారిగా భూమి కుంగినట్టు అనిపించింది రిత్విక్కి. కళ్ళు ఒక్కసారిగా నీటితో నిండిపోయి ఏమీ కనిపించలేదు. వాసంతి తల్లిదండ్రులు రిత్విక్ని గమనించి దగ్గరగా వచ్చి ఆప్యాయంగా నిమురుతారు. అంకుల్, ఏమైంది వాసంతికి? తను అమెరికా వెళ్ళలేదా అని అడుగుతాడు రిత్విక్. బాబు, వాసంతి అమెరికా వెళ్ళలేదు. నీకు ఫోన్ చేసిన రోజు వాసంతి చివరి రోజు. తను చాలా రోజుల నుంచి క్యాన్సర్తో బాధపడుతుంది. నీవు ఉన్న స్థితి నుంచి ఎదగాలని, తనను పూర్తిగా మర్చిపోవాలని అలా అబద్ధం చెప్పింది. తనను క్షమించు అని చెబుతారు. తనను ఇంతగా ప్రేమించిన వాసంతిని తప్పుగా భావించానని అర్థమైంది రిత్విక్కి. ప్రేమ ఎప్పుడూ త్యాగాన్నే కోరుకుంటుంది అనుకున్నాడు. తాను త్యాగం చేశాను అనుకున్నాడు. కానీ నిజంగా త్యాగం చేసింది వాసంతినని, తనకు ఇప్పుడున్న బంగారు భవిష్యత్తు కూడా తనే మూల కారణమని అర్థం చేసుకోవడానికి ఎంతోసేపు పట్టలేదు రిత్విక్కి. మన అనుకునేవారు దూరమవుతే పడే బాధ ఎంతో ఎక్కువ. కానీ ఆ దూరం ఎందుకు ఏర్పడిందో తెలుసుకోగలిగితేనే ప్రేమకు అర్థం. Thank you for watching. Please subscribe for more videos. Success Mantra two one four.